నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదులు ఉంటాయి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయండి మన దగ్గర చూడొచ్చు. రేట్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉన్నాయండి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు మన దగ్గర ఎప్పుడు ఉంటాయండి. నెంబర్ వన్గా మీరు చూసుకోవచ్చు అన్ని విధాలుగా. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే గేదెని కూడా తీసుకొచ్చి మార్చుకోవచ్చు. మూడు పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు అయితే రెడీగా ఉన్నాయండి అన్నీ కూడా. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ ఉంది. ఓన్లీ డీజిల్ నిమిత్తం ఇచ్చి తీసుకోవడం జరుగుతుందండి. నెంబర్ వన్ క్వాలిటీలు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి, మీరు కూడా చూసుకోవచ్చు. టాప్ క్వాలిటీలు, ఏ వన్ క్వాలిటీలు అన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. చూసుకునే తీసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ వన్ సైజులు అయితే ఉన్నాయి. నెంబర్ వన్ క్వాలిటీలు, ప్యూర్ murra గేదెలు, గ్రేడ్ murra గేదెలు కూడా దొరుకుతాయి. రాజమండ్రి వరకు రావచ్చు. మీరు ఇక్కడ మూడు పూటలు ఉన్నా కూడా మా దగ్గర స్పెషాలిటీ ఉంది.